గుంటూరు వెస్ట్ నియోజకవర్గ ప్రజలకి, అన్నదమ్ములకి నా హృదయపూర్వక నమస్కారాలు. గళ్ళా మాధవి గారు మన కూటమి అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తూ ఉన్నారు. మాధవి గారు నా సోదరి సమానురాలు. అలాగే ప్రత్యర్థి పార్టీలో చేస్తున్న ప్రతి చోట కాకినాడ కానీ చాలామంది వైసీపీ నాయకులు కానీ మిగతా వాళ్ళందరూ కూడా మేము గెలిచి మేము టీడీపీకి మేము జనసేనకి వెళ్ళిపోతామని మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి అలాంటి మాటలే నమ్మకండి. అలాంటి మాటలు నాతో ఎవరు మాట్లాడలేదు. మనం కూటమి ధర్మం ప్రకారం జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ మనం ఒక పొత్తులో ఉన్నాం. అందుకని ప్రజలందరినీ కూడా ప్రభావితం చేసి రకరకాలుగా మీ అభిమానులు అని చెప్పొచ్చు, ఇంకొక రకంగా పరిపరి విధాలుగా చెప్పి మేము ఆఖరికి మీరు గెలిచిన మీ జనసేనలోకి వెళ్ళిపోతున్నాం అని చెప్పి మాట తీరు ఉంది. ఆ మాటలు వినిపిస్తున్నాయి. అలా కాకుండా మన కూటమి ధర్మం ప్రకారం మనం గల్లా మాధవి గారిని సైకిల్ గుర్తు మీద కూటమి ఉమ్మడి అభ్యర్థిగా గెలిపించవలసిన మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆవిడకి నా సంపూర్ణమైన మద్దతు ఇస్తా ఉన్నాను. జనసేన మద్దతుదారులకి, నాయకులకి, ప్రతి ఒక్కరికి కూడా ఇదే మద్దతు కొనసాగించవలసిందిగా కోరుకుంటా ఉన్నాను. అలాగే తెలుగుదేశం నాయకులు కూడా మనకి ఎక్కడైతే జనసేన కూటమి అభ్యర్థులు పోటీ చేస్తున్నారో సంపూర్ణ మద్దతు ఇస్తున్నారు. అదేవిధంగా మనం కూడా కొనసాగించాలని కోరుకుంటున్నాం. మీ అందరి ఆశీస్సులు గల్లా మాధవి గారికి కావాలి. ఆవిడ దిగ్విజయం, భారీ మెజారిటీ గెలవాలి. మీ అందరి ఆశీస్సులు కావాలి. గల్లా మాధవి గారి గెలుపు, గల్లా మాధవి గెలుపు మా చెల్లెలు గెలుపు.
దారి ఉండకండి.